రైతు తన పొలంలో మొదటి రోజు ట్రాక్టర్ పెట్టి దున్ని, తర్వాత తర్వాత రోజు నాటేసి, నాటేసిన తర్వాత 70 రోజులకు వరి కొద్దిగా ఏపుగా పెరిగి మళ్ళీ 85 రోజుల తర్వాత అది కోతకు రావడం జరుగుతుంది. 89వ రోజు నుంచి 90 రోజు కోతకు వస్తుంది. మరి ఆ 90 రోజుల తర్వాత మనము ఈ మధ్యలో ఆ వడ్లను ఎండబోసి తగినంత ఎండ తాకిన తర్వాత, తడి అంతా ఆరిన తర్వాత బాగుంది అని అనుకుంటే అప్పుడు ఆ రైతు వరి ధాన్యాలను బస్తాలలో నింపుకొని నిలువ ఉంచుకొని మళ్ళీ ట్రాక్టర్ లేదా ఏదైనా డీసీఎం లాంటిది, టాటా ఏసీ లాంటిది అద్దెకు తీసుకొని దాన్ని రైస్ మిల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ లైన్ ఉంటే చాలా పొద్దున పోతే మధ్యాహ్నం సాయంత్రం అక్కడే ఉండి మధ్యాహ్నం భోజనం హోటల్లో గిట్ట చేసుకొని టిఫిన్ గిట్ట చేసి అక్కడే ఉండి పట్టించుకొని బియ్యం ఇంటికి రావడం జరుగుతుంది. ఒక అన్నం మనకు తినడానికి మన కంచంలోకి పళ్ళెం రావడానికి 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు పడుతుంది. కానీ ఇది దీని వెనుక ఉన్న చరిత్ర. అందుకే మా ఊరి రైతుల కోసం మడిపల్లి ఫార్మింగ్ అనే యూట్యూబ్ను ఈ ఫిబ్రవరి 4వ తారీఖున మొదలు చేయడం జరిగింది. ఏ ఊరు రైతులైనా పర్వాలేదు, కేవలం రైతుల గురించి మాత్రమే వారి అనుభవాలను ప్రత్యక్షంగా వారి దగ్గరికి వెళ్ళి పంట పొలాల కాడ వారిని ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ సాధక బాధకాలను, వాళ్ళ కష్టాలను ప్రజలకు చేరవేసే విధంగా, అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా వారికి వ్యవసాయం అంటే ఏంటిది, మనం తినే అన్నము దుకాణంలో కొనుక్కొచ్చుకునేది కాదు, రైతు పండిస్తే వచ్చేదని తెలిసే విధంగా తెలియజేస్తాను. మీ శ్రేయోభిలాషి ఎంఎస్ గౌడ్, మడిపల్లి, భీమారం.